హాయ్ అండి, welcome to Vardhini Traditional Vlogs. ఈరోజు అక్షయ తృతీయ అండి. కానీ ఉదయాన్నే లేచి ఇంట్లో పూజ చేసుకుని క్యారేజీ కట్టుకుని పొలమైతే వచ్చేసాం మేము. ఈరోజు మా తోటలో మామిడికాయలు కోస్తున్నారండి. యాక్చువల్లీ మేము తోటలో కాయ అమ్మేసాము ఎప్పుడోనే, వాళ్ళు ఈరోజు వచ్చి కోసుకున్నారు. ఇప్పుడైతే చూసారా వెదర్ ఇలా ఉంది కదండి. ఆఫ్టర్ 3 అవర్స్ వెదర్ అయితే మారిపోయింది. నేను మొత్తం కాయలు ఎన్ని కోసారు అవన్నీ కూడా చూపిద్దాం అనుకుని ఈ ట్రేస్ అన్నీ ఫిల్ చేసేసారు. అవన్నీ మీకు చూపిద్దాం అనుకున్నా కానీ కుదరలేదండి. ఫుల్ గాలి వాన అన్నీ సర్దేసుకుని త్వర త్వరగా ప్యాక్ చేసుకుని బయటకు రావాల్సి వచ్చింది. కాయలన్నీ కోసే టయానికి దేవుడి దయ వల్ల కాయంతా కోస్తాం అయిపోయిన తర్వాతే వాన పడిందండి. ఇంకా కొద్ది కాయలు ఉన్నాయి, కాకపోతే వాటికైతే టైం ఉంది, ఇబ్బంది లేదు ఈ వాన మనకైతే. కానీ నిజంగా అండి, నేను ఈరోజు పూజ చేసుకుని వెళ్ళటమో ఏమో తెలియదు కానీ చక్కగా మన పని అయితే అయిన తర్వాతే వాన కురిచిందండి. కానీ ఇంకా రైతులు చెట్ల మీద కాయ ఉన్న వాళ్ళైతే చాలా అంటే చాలా బాధపడతారండి. అసలే కాయ లేదు అని అంటున్నారు, ఉన్న వాళ్ళకేమో ఇలా వాన పడుతుంది. పోనీ ముందే కోద్దామంటే కాయ తయారవ్వకపోతే పాడైపోతుంది కదండి. కోసి అమ్మినా కూడా కొన్న బేరగాళ్ళు నష్టపోతారు, వాళ్ళ దగ్గర నుంచి ఎండ్ యూజర్ కస్టమరు నష్టపోతారని చెప్పి తయారయ్యాకే కోస్తారండి రైతు అనేవాళ్ళు. ఆ తోటలో వచ్చేసి బంగినపల్లి తోతాపూర్ అండి. ఈ కవర్లు కట్టిన కాయలు వచ్చేసి బంగినపల్లి అండి. ఈరోజు కోత కూడా కోస్తుంది ఓన్లీ బంగినపల్లి మాత్రమే. Please subscribe to my channel అండి. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. Thank you, bye.